మెత్త అంటే ప్రేమపూర్వక దయని ఎలా పెంచుకోవాలి, మనసులో వచ్చే అశాంతిని ఎలా దాటాలి, ఇంకా మన అలవాట్ల అసలు స్వభావమేంటి, ఇలాంటి ప్రాక్టికల్ విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిది మెత్తా సాధన. దీని మనం బలవంతంగా ఫీల్ అవ్వలేం కదా, అది లోపలి నుంచి రావాలి. అందరూ బాగుండాలి లాంటి మాటల్ని నెమ్మదిగా దాని అర్థం మీద మనసు పెట్టి అంటే చాలు, ఆ ఫీలింగ్ అదే వస్తుంది. ఒక్క మాటైనా సరే ఆ మెత్త భావాన్ని టచ్ చేయడానికి సరిపోతుంది. అది మనందరిలోనూ ఉంటుంది, జస్ట్ కొంచెం సాధనతో బయటకు తీసుకురావాలంతే. ఇక రెండోది, మనసు బాగా చంచలంగా, రెస్ట్లెస్గా అనిపించినప్పుడు ఏం చెయ్యాలి? సింపుల్, మీ శ్వాస మీదకి దృష్టి మళ్లించండి. కొన్నిసార్లు కాస్త నెమ్మదిగా శ్వాస తీసుకుంటే ఆటోమేటిక్గా కుదుటపడుతుంది. లేదా అదీ కాదంటే బుద్ధుడిలాంటి ప్రశాంతమైన వ్యక్తిని, ఆయన గుణాలని, ఆశాంతి, కరుణ వాటిని తలుచుకోండి. అది మనసుని ప్రశాంతపరుస్తుంది, ఆ అలజడి తగ్గిపోతుంది. చివరిగా అలవాట్లు, అవి మారకపోవడం గురించి. కొన్ని పదేందిగా ఉన్న అలవాట్లు అస్సలు మారవేమో, ఇంకివి శాశ్వతమనిపిస్తుంది కదూ. కాని చూడండి, పైకి ఒకేలా చేస్తున్నా ప్రతిసారీ మనలో ఎంతో కొంత మార్పు వస్తూనే ఉంటుంది. మన శరీరం, మన ఆలోచనలు, ఫీలింగ్స్ ఏదీ ఆగదు, అన్నీ మారుతూనే ఉంటాయి. ఈ నిజాన్ని గ్రహిస్తే ఆ అలవాట్ల పట్టు కూడా తగ్గుతుంది, మనసుకి కాస్త రిలీఫ్ వస్తుంది. ఈ విషయాలు మీ మెడిటేషన్ ప్రాక్టీస్ లోతుగా అర్థం చేసుకోవడానికి, మార్పుని యాక్సెప్ట్ చేయడానికి హెల్ప్ అవుతాయి.